ఈరోజు సండే కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా అనేసి నేను పెసరట్లు వేసానండి. ఇంకా పెసరట్లు వేసిన తర్వాత తినేసాము. తినేసి పిల్లలు అయితే స్నానాలు చేసి రెడీ అయిపోయారు. అయితే పీతలు కావాలన్నారు. మావయ్య వెళ్ళారు బజార్కి, కానీ అక్కడ పీతలు లేవంట. చేపనైతే తీసుకొచ్చారండి. ఇవాళ అయితే నేను చేపల కూర అయితే వండబోతున్నాను.
మాకు ఇంకా మధ్యాహ్నం భోజనం అయిపోయాక ఇంకా సాయంత్రం అయితే షాపింగ్కి వెళ్ళాలనుకుంటున్నామండి. షాపింగ్ అంటే ఏమీ లేదండి, చిన్న షాపింగే. కానీ డీమార్ట్కి వెళ్తాము, ఎప్పుడు రిలయన్స్కే వెళ్తాం అనమాట మేము. ఇక్కడ రాత్రి అయితే నేను పెసర్లు నానబెట్టుకున్నానండి. ఒక గుప్పుడు బియ్యం వేసుకున్నాను, ఒక అరకిలో పెసర్లు నానబెట్టాను. నేను పెసర్లు మిక్సీ పట్టినప్పుడే చిన్న అల్లం ముక్క కూడా వేసేసుకున్నానండి. ఇక్కడైతే నేను పల్లీలు అయితే ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టాను. ఇలాగ అయితే పచ్చిమిరపకాయలు ఫ్రై చేస్తున్నాను అనమాట. పల్లీ చట్నీ ఒకటే కాదండి, కొబ్బరి పల్లీ కలిపి చేస్తాను, బాగుంటుంది అందులోకి చట్నీ అనేసి ఇలా అయితే రెడీ చేసుకున్నాను. ఇందులోకి నేను కొంచెం వెల్లుల్లిపాయ, కొంచెం చింతపండు కూడా వేసానండి, దానివల్ల టేస్ట్ బాగుంటుంది కదా అని. నేనైతే ఇంకా చట్నీ తాలింపు వేయనండి, టేస్ట్ ఇలాగే బాగుంటుంది. నేనైతే ఎప్పుడూ తాలింపు వేయలేదు, మా అందరికీ ఇలాగే నచ్చుతుంది. రాత్రి చేసిన కొత్తిమీర పచ్చడి కూడా ఉందండి, అది ఇది ఇంకా కలిపి అయితే తింటాం. నేను ఇంక ఇక్కడ పెసరట్లోకి ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నానండి. నాకైతే పెసరట్లో కానీ దోశల్లో కానీ ఉల్లిపాయలు వేసుకుంటే అస్సలు నచ్చదండి. మా వారికి, ఇంట్లో వాళ్ళందరికీ ఉల్లిపాయలు వేస్తేనే నచ్చుతుందండి. మళ్ళీ మా పిల్లలకు కూడా నచ్చదనమాట. నేనైతే పిండి మిక్సీకి పట్టేశాను కదండి, అందులోకైతే సరిపడా ఉప్పు కలిపేసుకున్నాను. ఇంకా నేనైతే ఇంక అందులో ఇంకేమీ వేయలేదండి, పిల్లలకైతే వేసి ఇచ్చేస్తాను. పిల్లలకైతే కరకరలాడితేనే తింటారండి, మెత్తగా ఉంటే అస్సలు తినరనమాట. అదైనా ఒక్కొక్కటే తింటారు, మళ్ళీ ఎక్కువైనా తినరండి అసలు. ఇక్కడ పెసరట్లు మాత్రం చాలా టేస్టీగా వచ్చినాయండి. కొంచెం బియ్యం వేసి మిక్సీ పట్టాను కదా, అందుకనే క్రిస్పీగా వచ్చినాయి. ఆయిల్ అలా పోస్తున్నానని ఎక్కువేం పడిపోదండి, బాగా సన్నగా పడుతుంది. మొన్న మేము ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాం, 150 రూపీస్ అది. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. మా అత్తయ్య వాళ్ళకి కూడా నేనైతే టిఫిను కలిపి వేసానండి. ఒక్కొక్కసారి మా అత్తయ్య కూడా అందరికీ కలిపేసేస్తారు. ఇంకా ఒక్కొక్కసారి ఇంకా అలా కలిపేసుకుంటూ ఉంటామండి ఒక్కో సండే అందరం అలాగా. ఇది ఒక్క చట్నీయే కాదండి, నిన్న చేశాను కొత్తిమీర చట్నీ కూడా ఉందండి. మా అంశుకైతే కొత్తిమీర చట్నీ ఇష్టము, అందుకని వాడి కోసం చేశానన్నమాట. ఇంకా మా పిల్లలకు కూడా అయితే వేస్తానండి. వాళ్ళైతే పాపం బయట కూర్చున్నారు. బయట అయితే అప్పుడే ఎండ వచ్చేసింది చూసారా పొద్దున్నేని. ఇంకా ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదండి, బాగా ముదిరిపోయినాయి.
అంశు బాగుందా? తేజ నీకు నచ్చిందా? చట్నీ ఎలా ఉంది అంశు? అడిగి కొత్తిమీర చట్నీ కావాలి, మామూలు కొబ్బరి చట్నీ తినదు. తేజ అయితే కొబ్బరి చట్నీ తింటుంది, కొత్తిమీర చట్నీ తినదు.
ఉల్లిపాయలు వేస్తే నాకు నచ్చదు, అందుకని ప్లెయిన్ నాకు ఇష్టం.
తనకేమో ప్లెయిన్ ఇష్టం, నాకేమో ఆనియన్స్ ఇష్టం.
మా మావయ్య మార్కెట్కి వెళ్ళి అయితే ఇంకా చేపలు అయితే తీసుకొచ్చారండి. అత్తయ్య అయితే చేస్తున్నారు. మావయ్య అయితే పీతలు తీసుకురావాలనుకున్నారు. పిల్లలు అడిగారు అనమాట. పీతలు అడగలేదు, పిల్లలు అడిగారు. కానీ నేనైతే ఇలా మాట్లాడుతున్నాను కదా, కొంచెం నెత్తుందండి నాకు, ఏమీ అనుకోవద్దు. పీతలైతే ఎప్పుడో కానీ తెచ్చుకోమండి, ఎప్పుడన్నా ఒకసారి తెచ్చుకుంటాము. ఎందుకంటే పిల్లలు తినలేరు కదా. కానీ పిల్లలేమో అయ్యే కావాలని అడిగారు. కానీ మార్కెట్లో అయితే ఎక్కడ లేవండి. ఇంకా అయితే మావయ్య వెళ్ళి తిరిగి చేపలు అయితే తీసుకొచ్చారనమాట. మటన్ కూడా అయిపోయిందండి. పోనీ మటన్ అన్నా తీసుకొస్తారంటే అది కూడా లేదు. ఇంకా మా అత్తయ్య నా కోసం అయితే చేపలు చేసి ఇచ్చారండి. ఇంకా ఎత్తుకెళ్ళి అయితే నేను కర్రీ చేయాలి. మా అంశు అయితే చూడండి చేపలు వస్తుంది కదా, ఆ బుడగతో అయితే ఆడుకుంటున్నాడు అనమాట. అది పేలుతుంది కదా, దానితో అయితే ఆడుకుంటున్నాడు. అత్తయ్య అయితే ఇంకా చేపలు అయితే శుభ్రంగా కడిగి ఇచ్చేసారండి. నేను మళ్ళీ పైన ఒకసారి అయితే వాష్ చేసాను. నేను చేప ముక్కల్లో కొంచెం ఉప్పు, నిమ్మరసం అయితే వేసి బాగా కడిగేసుకున్నానండి. ఇప్పుడైతే అందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు, నూనె అన్నీ కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు అయితే వేసుకుంటున్నానండి. తర్వాత అయితే ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ తక్కువ తక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ కూర ఉడికేటప్పుడు కొంచెం వేసుకోవాలి కదా. కొంచెం నూనె, కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నానండి ఒక స్పూను. అన్నీ కలిపేసి ఒక పక్కన పెట్టుకోవాలి ఒక అరగంట. ఎందుకంటే ఇలా కలుపుకోవడం వల్ల చేపల కూర అనేది టేస్ట్ బాగుంటుంది. అన్నీ ఉప్పు కారం అన్నీ బాగా లాక్కుని. ఇప్పుడు ఈ చేపలకి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాం కదండి. వీటిని ఎంత బాగా మసాజ్ చేస్తే అంత బాగుంటుంది అనమాట చేపల కూర. బాగా ఉప్పు కారం అన్నీ లాక్కుని. ఇప్పుడు చూసారు కదా, వీటిని అయితే శుభ్రంగా కలిపేసుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే నేను చేపల దాకా పెట్టుకున్నానండి. ఆయిల్లోంచి అలా వేస్తుంటే రావట్లేదు, అందుకనే మూత తీసి అయితే వేసాను. సరిపడా చేపల కూరకి సరిపడా వేసుకున్నాను. నేను ఇందాకే 4 ఉల్లిపాయలు అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసుకుని ఒక 6 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు అయితే చేపల కూరలో చాలా టేస్టీగా ఉంటాయి కదండి. కొంచెం తాలింపు కింద అయితే కొంచెం మెంతులు, ఆవాలు అయితే తీసుకుంటున్నానండి. మళ్ళీ ఎక్కువ తీసుకోకూడదు, కొంచెమే తీసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ చేదుగా ఉంటాయి కదా. ఇప్పుడైతే అవి వేగిన తర్వాత నేనైతే ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. మెంతులు, ఆవాలు వేసాను కదండి, అవి అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అయితే అప్పుడే వేయకూడదండి, ఇప్పుడే వేసేస్తే వాటితో పాటు బాగా ఏగిపోయి మెత్తగా అయిపోతాయి అన్నమాట. పచ్చిమిరపకాయలలాగా ఉంటే బాగుంటుంది అట్లా టేస్ట్, పులుపు అన్నీ లాక్కుని. ఇప్పుడైతే ఆనియన్స్ బాగా వేగాయి కదండి. ఇప్పుడైతే నేను పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుంటున్నాను.
మిరపకాయలు వేసాను కదా, ఇవి కూడా వేగాక టమాటాలు అయితే వేసుకున్నాను. టమాటాలు ఉల్లిపాయలు ఇందాకే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను కదా.
నేను కూరకి సరిపడా చింతపండు అయితే తీసుకున్నాను. దాన్ని ఇప్పుడు నానబెట్టేసి పక్కనైతే ఉంచుకుంటాను.
కొత్తిమీర కూడా వేసుకుని మగ్గబెట్టుకోవాలి. పెట్టుకుని మగ్గ పెడదామండి.
ఇందాకే నేను ఆల్రెడీ కొంచెం పసుపు, కారం, ఉప్పు అన్నీ కలిపి పెట్టుకున్నాను కదండి. మళ్ళీ కొంచెం కొంచెం అయితే వేసుకుంటున్నాను. పసుపు ఒక స్పూను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కాసేపు అయితే మగ్గబెట్టాలండి. మగ్గబెట్టిన తర్వాత అయితే అప్పుడు నేను ఉప్పు, కారం అన్నీ మళ్ళీ వేసుకుంటాను. ఇక్కడైతే నేను మళ్ళీ 3 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. ఈ కారం అయితే పెద్ద ఘాటు ఉండదండి, అందుకని నేను 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఈ కారం అయితే మా అమ్మ ఆడిచ్చి నాకు ఇచ్చిందండి, ఎప్పుడో ఇచ్చింది, మాకైతే చాలా రోజులు వచ్చేసింది. మా పిల్లల కోసం నేను కారం తక్కువ వేసి కూరలు వండుతాను, అదే మాకు కూడా అలవాటు అయిపోయింది.
ఇందులోనే కొంచెం కల్లుప్పు, ఇందాక కలిపి పెట్టుకున్నాను కదండి చేప ముక్కలు, ఇవి కూడా ఇప్పుడు వేసేసుకుందాం.
ఆ చేప ముక్కలు ఆనియన్స్‌లో కాసేపు మగ్గితే బాగుంటాయండి. అందుకే నేనైతే అలా వేసాను. చాలామంది చాలా రకాలుగా వండుతారు. ఇది నా స్టైల్ అనమాట. మా అమ్మమ్మ చేపల కూర వండితే చాలా బాగా వండుతుందండి, అంత బాగుండేది. నా చిన్నప్పుడైతే నేను రోజు చేపలేనండి. పెళ్ళయ్యాకైతే చాలా తగ్గిపోయామన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా చేపలు చెప్పక్కర్లేదండి. అక్కడ మార్కెట్లో రోజు ఉంటాయన్నమాట. అన్ని రకాల చేపలు దొరుకుతాయి. ఇంకా సముద్రం చేపలు, ఇంకా చెరువుల్లో చేపలు, ఇంకా చెప్పక్కర్లేదండి, అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. అందుకని చిన్నప్పుడు ఇంకా అలా అలవాటు అయిపోయింది రోజు చేపలు తినడం. నేను పెళ్ళికి ముందు చేపలు ఎంతలా తిన్నానో పెళ్ళయ్యాక అంతలా తగ్గిపోయామండి. మేము తక్కువే ఇప్పుడు చేపలు తెచ్చుకోవడం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నాన్న ఇప్పుడు కూడా మేము వెళ్ళామంటే చేపలు తెచ్చేస్తారనమాట, నాకు ఇష్టమని. నేను ఇక్కడ చింతపండు పులుపు కూడా వేసేసుకున్నాను కదండి, అది చిక్కగా కలుపుకుని. ఇప్పుడైతే వాటర్ సరిపోలేదు, ఒక గ్లాసు నీళ్ళు అయితే మళ్ళీ వేసుకోవాలి. గ్లాస్తో నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి అయితే గరిటెతో తిప్పుకోవాలండి. స్లోగా తిప్పుకోవచ్చు, మొక్కేం ఇరిగిపోదు. దాకా ఎడల్పుగా ఉంది కదా, అందుకే నేనైతే స్లోగా తిప్పాను అనమాట. ఇంక నేను చింతపండు నీళ్లు వేసేసిన తర్వాత ఇంక మూత పెట్టేసుకుంటానండి. కాసేపు అయితే అది అలా స్లోగా ఉడుకుతుంది. నేను ఒకసారి అయితే క్లాత్తో తిప్పేసి ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. కూర అయితే స్లోగా ఉడుకుతుంది.
నేనైతే ఇక్కడ జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు అయితే ఇలా ఫ్రై చేసుకున్నానండి. అందులోనే ఇప్పుడు అది పొడి చేసేసాక కొన్ని ఎల్లుల్లిపాయలు అయితే వేసుకుంటాను నేను.
కూర దగ్గరికి అయ్యిందో లేదా నేనైతే మళ్ళీ ఒకసారి అయితే చూసుకున్నానండి. క్లాత్తో తిప్పుకున్నాను అనమాట, ఎక్కడ అడిగంటుతుందా అని. కానీ ఎక్కడ మాడలేదనమాట, బాగుంది. నాకైతే ఇంకా కూర కొంచెం పులుసు ఉన్నట్టుగా అనిపించిందండి. మళ్ళీ కొంచెం సేపు కూర ఉడకనిద్దామని మూత అయితే పెట్టేశాను. నేను ఇందాకే చూపించాను కదండి, కొంచెం ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు అవైతే నేను దోరగా వేయించుకుని ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. ఇంకా కూర అయితే దగ్గరికి అయిపోయింది కదా, ఇది కూడా
ఇప్పుడైతే దగ్గరికి అయిపోయింది కదండి. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, ఇదిగోండి ఇదైతే ఇందులో వేసేస్తున్నాను ఇప్పుడు.
మసాలా అంతా వేసాం కదండి. ఇప్పుడైతే కూర అంతా కలిసేలాగా క్లాత్ అయితే తిప్పుకోవాలి, కూర అంతా కలిసేలాగా. ఇంకా కూరలో ఇంకా కొంచెం పులుసు ఉంది కదండి, నూనె పైకి తేలేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఉప్పు అయితే కొంచెం తక్కువగా ఉందండి, మళ్ళీ నేనైతే కూరకు సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. నేను ఇంకా కూర చిన్న మంట మీద అలా ఉంచేసాను కదండి. ఈలోగా అన్నం అయితే కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా కూర అన్నమా అయిపోయినాయి కదండి. నేను ఇంకా పొయ్యి దగ్గర అయితే అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. క్లాత్తో తుడిచేసుకున్నాను. ఇంకా మసాలా పట్టిన గిన్నెలు కూడా అయితే బయట పెట్టేసి కడిగేసుకున్నాను. నేను పొద్దున్న లేవగానే బట్టలన్నీ వాషింగ్ మెషిన్లో వేసేసానండి. బట్టలు అయితే ఇప్పుడు కారిపోయినాయి అనమాట. ఎక్కువసేపు ఉంచినా ఈ వడియాలు అయిపోయి ఏగిపోతాయి అనమాట. ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ చూశారు కదా, మా ఇంటి ఎదురే ఒక పచ్చని చేను కూడా ఉందండి. అదైతే మాది కాదండి. ఎదురున్నాయి కదా మొక్కలు, ఆ మొక్కలైతే మాయండి. మా అత్తయ్యకి మొక్కలంటే ఎక్కువ ఇష్టం అనమాట. ఉన్న ప్లేస్లోనే కొన్ని కొన్ని మొక్కలైతే పెట్టుకున్నామండి. నేనైతే పైన కుండీలు తెచ్చి వేసాను, కానీ కుండీలు అయితే మొక్కలు బతకలేదండి, చనిపోయినాయి అనమాట. ఇక్కడ రొయ్యల చెరువు ఉంది కదా, ఈ రొయ్యల చెరువు కూడా మాది కాదండి, వేరే వాళ్ళది. ఆ బొబ్బాసి చెట్టు ఉంది కదా, మేము ఎప్పుడైనా బొబ్బాసికాయలు తినేసి గింజలు అటు విసిరేస్తే అక్కడ మొలిచిందనమాట. ఇక్కడ ఉన్న కొబ్బరి చెట్లు అయితే మాయేనండి. ఇక్కడ ఇంకా మా అనుషు చూసారు, ఇంకా మంచం మీద పడుకుని ఇంకా చించాను, మోటుపతులు ఇంక ఇయ్యానండి. ఇంకా సెలవు వస్తే ఇంకా టీవీ వదలడు. మా తేజు అయితే ఇంకా ఫోన్ వదలదనమాట. ఇంకా చెరొకటి అయితే ఉండాలన్నమాట వాళ్ళకి. ఆ కబోర్డులు చూసారా ఎలా ఉన్నాయని, గోడ ఎంత ఉందో అంతవరకు అయితే కబోర్డులు కట్టించేశారనమాట. మా పెళ్ళికే మా అత్తయ్య వాళ్ళు కట్టించారనమాట పైన మాకు. అత్తయ్య వాళ్ళు అక్క వాళ్ళు అయితే కింద ఉంటారండి, మేమైతే పైన ఉంటామన్నమాట. ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను అనమాట. కొంచెం పులుసుగానే ఉందన్నమాట, ఇంకా అలాగే ఉంచేసుకుంటానండి. కూర అయితే రెడీ. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి.
నేను ఈ చేపల కూర అత్తయ్య చేత వండిద్దాం అనుకున్నానండి. కానీ అత్తయ్య వాళ్ళు అయితే బయటికి వెళ్ళారనమాట పని మీద. అందుకని నేనే వండానండి. ఇంకా నేనైతే టేస్ట్ చూస్తున్నాను. కూర అయితే చాలా బాగా వచ్చింది. చాలాసార్లు టేస్ట్ చూసాను, కానీ మళ్ళీ మీకోసం అయితే ఒకసారి టేస్ట్ చూడాలనుకున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇంకా కూర ఉడికే వరకు నేను అలా టేస్ట్ చూస్తూనే ఉన్నానన్నమాట. ఇంకైతే మేము భోజనాలు అయితే రెడీ చేసేసుకున్నాము తినడానికి. ఇప్పుడు వేడి వేడి చేపల కూర టేస్ట్ ఎలా ఉందో మీకు కూడా చెప్తామండి. ఇక్కడ నేను, అంశు, తేజు, అక్క అయితే నలుగురము మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తామండి. చూసారు కదా, ముక్క అసలు విరగలేదండి. నేను గరిటె పెట్టినని చాలా బాగా వచ్చిందనమాట. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మా అత్తయ్య మా అక్కని నన్ను ఎప్పుడూ కూతురులాగే చూసిందండి. ఎప్పుడు కోడల్లా అనుకోలేదు, కూతురులే అనుకుంది ఆవిడ. మా అత్తయ్యకి ఇద్దరు కొడుకులే కదండి, కూతురు లేరనమాట. ఇంకా మమ్మల్నే కూతుర్లు అనుకుని ఇంకా కూతురులాగా చూసుకుంది. ఇంకా మా అక్క నేను కూడా తోటి కోడల్లాగా అయితే ఉండమండి, అక్క చెల్లెలాగా ఉంటామన్నమాట. ఇంట్లో ఏది జరిగినా ఇంకా కలిసే చేసుకుంటామండి. మా పిల్లలకి చేపలంటే పెద్ద నచ్చదండి. అందుకే మా అంశు చూసారా ఎలా ఎట్టాడో ముఖం, వాడికైతే నచ్చదనమాట, కోపంగా ఉన్నాడనమాట. మా పిల్లలైతే పీతలు అడిగారు కదండి, ఇంకా అవి తేలేదని అయితే మా అంశు కోపమించాడనమాట. అందుకని అలా కోపంగా ఉన్నాడు. ఇంకా సరిగ్గా అయితే అన్నం తినలేదండి. వాడికి నచ్చిన ఎగ్ రైస్ అయితే చేసి పెట్టేశానమాట, అదైతే తిన్నాడు. నిజంగా చేపల కూర అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. అందరికైతే చాలా బాగా నచ్చిందనమాట. మా అంశుకి ఏదన్నా కావాలితే అడిగి మరీ చేయించుకుంటాడండి. మా తేజు అలా కాదు, అసలు అడగదు, తినదండి. అసలు గిల్లుకుని మరీ తింటదనమాట. అస్సలు తినదండి, అందుకే అలా ఉందనమాట. మేము భోజనాలు అవి చేసేసి కాసేపు రెస్ట్ తీసుకుని ఇప్పుడైతే మేము షాపింగ్కి వెళ్ళాలనుకుంటున్నామండి. షాపింగ్ అంటే ఏం పెద్దది కాదండి, చిన్న షాపింగే చేయాలనుకుంటున్నాము. ఇంకా మేమైతే రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. మా తేజు అయితే మళ్ళీ గుర్తొచ్చిందనమాట. వాళ్ళ తమ్ముడికైతే తలదవ్వలేదు, మళ్ళీ వచ్చి వాడికైతే తల దువ్వేసిందనమాట. ఎంతలా కొట్టుకుంటారో అంత ప్రేమగా ఉంటారండి. మా అంశుకి ఏ హోంవర్క్ చేయించాలన్నా మా తేజుయే చేపిస్తుందండి. ఎంతలా బతిమాలుతుందో చెయ్యి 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 అని. నేను చెప్తే వినడండి, మళ్ళీ వాళ్ళ అక్కయ్య చెప్పాలి వాడికి, వాళ్ళ అక్క చెప్తేనే వింటాడనమాట. ఇంకా మా వారైతే మేము వెళ్ళేసరికి బండి తీసేసి రెడీగా ఉన్నారండి, తండ్రి కొడుకులు ఇద్దరు. మా తేజు నేనైతే లేట్ చేస్తామన్నమాట. మా ఇంటి దగ్గర అన్ని రొయ్యల చెరువులేనండి ఇవన్నీని. ఆ ఎదురుగా ఈ పక్కన ఉంది కదా దడిలా కట్టారు, అదైతే అందులో కోడి పుంజులు పెంచుతున్నారండి సంక్రాంతికి. మా తేజు మొఖం నా మొఖం చూసారా ఎలా వెలిగిపోతుందో. షాపింగ్ అంటే ముఖము బాగా కలకలలాడిపోద్ది అనమాట మా తేజుకి నాకుని. ఎందుకంటే ఖర్చు పెట్టడం అంటే అంత ఇష్టం అనమాట. మేము షాపింగ్ అన్నా కాంచి మా వారికైతే భయం పట్టేసుకుందండి. ఎందుకంటే మేము ఒకటి తీసుకుందాం అనుకుని వెళ్తాము, కానీ వేరే ఏయో తీసుకుని వస్తామన్నమాట. ఖర్చు అలా డబుల్ అయిపోద్ది అనమాట. ఇంకా అందుకని భయం పట్టేసుకుంది షాపింగ్ అంటే, అందుకే భయపడతారనమాట.
ఇంకా డీమార్ట్కి అయితే వచ్చేసామండి. చూసారు కదా, అస్సలు ఖాళీ లేదండి. సండే వస్తే అస్సలు ఖాళీ ఉండదన్నమాట. మా వారికైతే బండి ఎట్టడానికి అస్సలు ప్లేసే దొరకదండి. కారుకైనా ప్లేస్ దొరుకుతుంది కానీ మా వారికైతే బండి ఎట్టడానికి ప్లేస్ దొరకదు. ఇక్కడనే కాదండి, ఎక్కడికి వెళ్ళినా చాలాసేపటికి బండి ఎడతారనమాట, అసలు ప్లేస్ దొరకదనమాట. ఇంకా మా పిల్లలు మేమైతే ఇలాగ షాపింగ్ చేద్దామని అయితే ఇంకా చూస్తున్నాము. ఇవన్నీ బెడ్షీట్లు అండి, తీసేసుకోవాలనిపించింది కానీ తీసుకోలేదు, బిల్ ఎక్కువైపోద్ది కదా అని. ఇవన్నీ పిల్లో కవర్స్ అండి. అసలు పిల్లో కవర్స్ లేవు ఇంట్లోని, తీసుకుందాం అనుకున్నాం కానీ తీసుకోలేదు. షాపింగ్కి ఒకటి తీసుకుందామని వస్తాము కానీ వేరే ఏయో చూస్తామన్నమాట. నేనైతే బెడ్షీట్లు తీసుకోవాలని రాలేదు కానీ అయ్యే చూసామన్నమాట. అవసరమయ్యో అవి చూడట్లేదు నేను ఇంతకని. నేను ఆనియన్స్ కట్ చేసే చెక్క బోర్డు అయితే తీసుకుంటున్నానండి. మొన్న అయితే చూసారు కదా, చికెన్ బిర్యానీ చేసినప్పుడు నేను చపాతీ పీట మీద అయితే కట్ చేసుకున్నానండి. అదైతే బాగా బ్లాక్గా వచ్చేసిందని ఇదైతే తీసుకుంటున్నానండి. ఆనియన్ కట్ చేసుకునే చెక్ బోర్డు అయితే మాకు 219 పడిందండి. ఇంకా అదైతే తీసేసుకున్నాము. చాలా రకాలైతే ఉన్నాయి వాటిలో సైజులు, మాకు ఏది సరిపోద్దో అదైతే తీసేసుకున్నామండి. ఇంకైతే చూస్తున్నాము ఇంకేమైనా తీసుకోవాలని. చూసారు కదా, ఈ బౌల్ అయితే చాలా బాగున్నాయండి, స్టీల్ ఇవి, కానీ కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా అక్కడ ఒకటి చిన్నది టీ పెట్టుకోవడానికి అయితే ఒక గిన్నె కనిపించిందండి, కానీ తీసుకోలేదు. ఆల్రెడీ నాకు అలాంటిది ఒకటి ఉన్నది, ఇంకా అందుకని తీసుకోలేదు. ఇవన్నీ చూసారు కదా, దోశలు వేసుకునే ఫ్యాన్లు అనమాట, చాలా బాగున్నాయి. కానీ ఇప్పుడైతే తీసుకోలేదండి. ఇంకా తర్వాత ఎప్పుడైనా వచ్చినప్పుడు మళ్ళీ తీసుకుందాంలే అనుకుని ఇంక పెట్టేశాను అనమాట. మా పిల్లలకి ఏం కావాలో వాళ్ళకి నచ్చినవి అయితే బాస్కెట్లో వేసేసుకుంటున్నారండి. ఇక్కడ చూసారు కదా, చిన్న ఫ్లవరే 300 అండి. ఇంకా అదైతే పక్కన పెట్టేసి
మేము భీమవరం వెళ్ళి ఇంటికి వచ్చేసామండి. ఏమేమి తీసుకున్నామో మీకు అయితే చూపిస్తాను.
కూరగాయలు కట్ చేసుకునేది వెజిటేబుల్స్,
గట్టిగా చెప్పు.
హ్యాండ్ వాష్, ఇది ఫేషియల్ వైప్స్, ఇది మాకు స్నాక్స్. ఇది కారపూస, ఇవేంటి పొంగడాలంట, ఇవి కేకు, ఈ చకోడీలు, ఈ పచ్చళ్ళు, ఒకటేమో ఆవకాయ, ఒకటేమో నిమ్మకాయ.
పొంగడాలు,
ఇంకోండి ఫ్రెండ్స్, బట్టలు పెట్టుకునేది బ్రష్, ఇది పీసు. మా మమ్మీది ఏదో కొంది
బౌల్ సరిగ్గా చూపించు.
బౌల్.
And this is stool.
ఒక స్టూలు.
ఒక స్టూల్ అంతే, ఇంకేం కొనుక్కోలేదు ఫ్రెండ్స్.
అంతే అండి, మేము తీసుకున్నవి ఇవే. ఈ బౌల్ అయితే బాగుంది కదా క్యూట్గా అనేసి ఇది తీసుకున్నాము. అంతే అంతే అండి, మా చిన్న షాపింగ్ ఇదే.
Facial wipes.
చూసారు కదా, మా సండే అయితే ఫిష్ కర్రీతో ఇలా షాపింగ్తో అయితే గడిచిపోయింది.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే
Like, share and subscribe friends.
Bye.
Bye.